యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనం వరకు. ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో ఆయన మరి ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చారు? ఆ పైన మనం చూసినట్లయితే ఆయన ధర్మశాస్త్రం ఎవరిని నీతిమంతులుగా చేయలేదు, ధర్మశాస్త్రం ఎవరిని రక్షించలేదు, ధర్మశాస్త్రము ఎవరిని కూడా బాగు చేయలేదు. మరి అసలు ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చారు అని ప్రశ్న రాస్తా ఉంటున్నారు. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఎట్లయితే ఒక బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు రోగం అంటే ఏంటో తెలుస్తుంది, అంతే. బ్లడ్ టెస్ట్ ఎవరిని బాగు చేయదు, బ్లడ్ టెస్ట్ ఎవరికి చికిత్స ఇవ్వదు, బ్లడ్ టెస్ట్ ఎవరికి ఆరోగ్యం ఇవ్వదు. కానీ బ్లడ్ టెస్ట్ ఏం చేస్తుంది అని అంటే కేవలం మన రోగం ఏంటో మనకి చూపిస్తుంది. కనుక ఇక్కడ కూడా ధర్మశాస్త్రం చేసే పని అదే. ధర్మశాస్త్రం ఎవరిని నీతిమంతులుగా చేయదు, ధర్మశాస్త్రం ఎవరిని రక్షించలేదు, ఎవరిని దేవునితో సరిచేయలేదు. ధర్మశాస్త్రం చేసే పని ఏంటి అని రాస్తూ ఆయన అంటున్నాడు పంతొమ్మిదవ వచనంలో, ఇది చేకూర్చబడింది, it was added. అంటే ఇంతకు ముందు ఇది అవసరమే లేదు, కానీ ఇది కేవలము సునాయాసంగా చేయడాన్ని దీన్ని జోడిస్తా వచ్చారు అని చెబుతా ఉంటున్నాడు. ఎట్లయితే ధర్మశాస్త్రం జోడించబడిందో అట్లానే మన జీవితాల్లో కూడా ఈ ధర్మశాస్త్రం దగ్గరకు వచ్చినప్పుడు మనము పాపమును తెలుసుకునే వారంగా ఉంటాం. పాపము మనకు అర్థమవుతుంది ఈ ధర్మశాస్త్రం బట్టి. అంతేకాకుండా ఈ ధర్మశాస్త్రం ఇచ్చిన విధానాన్ని కూడా ఆయన గుర్తు చేస్తూ పంతొమ్మిదవ వచనంలో అంటున్నాడు, ఇది ఇచ్చేటప్పుడు ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం రెండవ వచనం ప్రకారము ఇది దేవదూతల బట్టి ఇది ఇవ్వబడతా వచ్చింది. అంటే దేవుడు దేవదూతల సన్నిధిలో, ఇస్రాయేలీలు, మోషే, ఇక్కడ ఈ యొక్క ధర్మశాస్త్రం ఇవ్వబడ్డం మనం చూడొచ్చు. అయితే అబ్రహాంకి ఆ దేవుడు ధర్మశాస్త్రం లేక అబ్రహాంకి దేవుడు నిబంధన ఇచ్చేటప్పుడు దేవదూతలు లేరు. అంతేకాకుండా అబ్రహాము ఇంకెవరో పక్షంగా కూడా లేడు, నేరుగా దేవుడు అబ్రహాంకి ఇచ్చేస్తున్నాడు. కనుక పౌలు అంటున్నాడు, ఇచ్చే విధానం కూడా ఒకసారి చూడండి. దేవుణ్ణి సాదృశ్యముగా దేవదూతలు ఉన్నారు, ఇశ్రాయేలుకు సాదృశ్యంగా మోషే ఉన్నాడు. ఇది సాదృశ్యాల ద్వారా ఇస్తున్నాడు అని అంటే ఇది కొంచెం తక్కువే. అయితే మనకైతే నేరుగా తన ప్రియకుమారుడైన యేసు ప్రభు ద్వారా ఇచ్చాడు. కనుక మధ్యవర్తులు ఎవరు లేరు, నేరుగా మనకి ఇచ్చేస్తా వచ్చాడు. కనుక మంది మరి శ్రేష్టమైన నిబంధన అని చెప్తున్నాడు. అక్కడ తాగట్లేదు. ఇరవై వచనంలో ఆయన అంటున్నాడు, మోషే మధ్యవర్తిగా ఉంటున్నాడు. ఇక్కడ మధ్యవర్తి అనే దానికంటే మోషే దేవుని రాయబారిగా ఉంటున్నాడు. మధ్యవర్తి అంటే ఒకవైపు వాళ్ళని కొంచెము రాజీ పడండి, ఇటువైపు వాళ్ళని కొంచెం రాజీ పడండి అని బ్రతిమాలుతూ ఉంటాడు. వాళ్ళిద్దరిని ఇద్దరిని రాజీ అవ్వడానికి ఆయన సిద్ధపరిచేవాడిని మధ్యవర్తి అంటాడు. కానీ మోషే ఈ పని చేయలేదు. మోషే దేవుడిని ఏం తగ్గమనలేదు, ఎందుకంటే దేవుడు మారడు, దేవుడు మార్పు చెందని వాడు కనుక మోషే దేవుడిని ఏమి తగ్గడం హెచ్చించడం ఏమి చేయట్లేదు. అయితే ఆయన ఇశ్రాయేలు ప్రజల్ని దేవునికి అనుకూలంగా మార్చడానికి ఆయన మధ్యలో నిలబడి ఉంటా వచ్చాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్నాడు, మరి ధర్మశాస్త్రం ఏమన్నా దేవుని జీవానికి విరోధమా అంటే కానే కాదు. ఈ ధర్మశాస్త్రం ఎవరిని నీతిమంతులుగా చేయలేదంటే ఈ ధర్మశాస్త్రం దేవుని జీవాన్ని గుర్తు చేస్తుంది, మనము ఎక్కడ తప్పిపోతున్నామని మనకు చూపిస్తుంది. అంతేగాని ధర్మశాస్త్రము మనల్ని బాగు చేయలేదు అని చెబుతూ, ఈ ధర్మశాస్త్రం మరి చేసే పని ఏంటి అని అంటే, ఎవరన్నా తప్పిపోతే, ఎవరన్నా ఎక్కడన్నా తప్పిపోతే వాళ్ళందరినీ దర్శించి వాళ్ళందరినీ గుచ్చి మీరు తప్పు చేశారు, మీరు పాపులు అని ఆ ఆ నిందని వాళ్ళ మీద పెట్టి వాళ్ళందరినీ ఆ చెరలో, అంటే మేము బాగలేం, మేము తప్పిపోయాం, మేము పాపులమనే ఆ చెరలో వాళ్ళని బంధించి పెడతా వచ్చింది. ఎప్పటి వరకు అని అంటే ఇరవై మూడవ వచనం నుంచి చూసినట్లయితే ఎప్పుడైతే యేసు ప్రభు ప్రత్యక్షమయ్యారో అప్పటి వరకు వీళ్ళు ఆ చెరలో బందీగా ఉంటా వచ్చారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమవుతా వచ్చారో అప్పుడు మనల్ని ఆ చెరలో నుంచి తీసుకొని దేవుని పిల్లలుగా చేస్తా వచ్చారు. ఇక్కడ ఆ రోమా రోమీయులు ఆ భాషని అపోస్తలుడైన పౌలు వాడుతూ ఉంటున్నాడు. రోమీలకి ఎప్పుడైతే పిల్లల్ని వాళ్ళు పుట్టినా లేక దత్తు తీసుకున్నా ఆ పిల్లల్ని మొదటి పద్నాలుగు సంవత్సరాలు ఒక మార్గదర్శకుడు కింద పెడతారు. ఆ తర్వాత కొంచెం నేర్చుకున్న తర్వాత, కొంచెం పరిపక్వత పెరిగిన తర్వాత ఇంకా ఆ అక్కడి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఒక క్యూరేటర్ కింద పెడతారు. ఆ తర్వాత తండ్రికి నచ్చిన సమయము ఎప్పుడైతే అది ఎవరు ఇరవై ఐదు ఏళ్ళ ఇరవై ఎనిమిది ఏళ్ళు కాదు కానీ తండ్రికి నచ్చిన సమయంలో ఆయన ఆ కుమారుణ్ణి పిలిచి తనని తన సొంత కుమారుడిగా స్వీకరిస్తాడు. కనుక మనం పిల్లలం అవుతా వచ్చాం, కానీ ఆయన ఇంకా మీరు ప్రాథమికమైన విషయాలకి బానిసలుగా గతంలో బతికారు అని నాలుగో అధ్యాయంలో చెప్తా ఉంటాడు. కనుక యేసుక్రీస్తు ప్రభుని బట్టి మనము కుమారులు అవుతా వచ్చాము. అక్కడ కాకుండా ఆయన ఇంకా ముందుకు వెళ్ళి చెప్తా ఉంటాడు, మీరు క్రీస్తు బాప్తిజంలో క్రీస్తు ద్వారా మీరు ఆయనతో పాటు చేర్చబడతా వచ్చారు, మీరు క్రీస్తుని ధరించుకున్నవారు అని చెప్తా ఉంటున్నాడు. ఒక యూదుడు కానివాడు యూదుడు అవ్వాలి అని అంటే మూడు మార్గాలు. దాంట్లో ఒక మార్గము నీళ్ల ద్వారా కడగబడ్డం. కనుక ఒక ఒక యూదుడు కానివాడు యూదుడు అవ్వడానికి నీళ్ల ద్వారా కడగబడ్డం ఎట్లయితే ఒక మార్గమో, అట్లానే క్రైస్తవ సంఘం కూడా ఒక యేసు ప్రభుకు సంబంధించని వాడు ప్రభుకి సంబంధించడానికి అది సాదృశ్యంగా బాప్తిజాన్ని వాళ్ళు తీసుకుంటా వచ్చారు. యేసు ప్రభు ఆజ్ఞగా ఇస్తా వచ్చాడు. అంతేకాకుండా ఇప్పుడు క్రీస్తుని ధరించుకున్న వారమే అంటున్నాము. ఆ తర్వాత అంటాడు, పురుషుడు, స్త్రీ, అన్యుడు, యూదుడు, ఆ తర్వాత బానిస, స్వేచ్ఛ కలిగినోడు అని ఏ వ్యత్యాసం లేదు, అందరూ క్రీస్తులో ఒకటే అని అంటున్నాడు. అందరూ క్రీస్తులో ఒకటే అని అంటే సంఘపు పరిచర్యలో ఒకటే అని చెప్పట్లేదు. ఇక్కడ సంఘ పరిచర్యల గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ ఎవరు మాట్లాడారు, ఎవరు నడిపించాలి, కుటుంబ బాధ్యతల గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈ చివరి దినాల్లో చాలాసార్లు ఈ వచనాన్ని సందర్భాన్ని నుంచి బయటికి తీసి పరిచర్యలో అందరూ సమానమే, ఎందుకంటే క్రీస్తులో అందరూ సమానం అని రాస్తున్నారు కదా అని అంటున్నారు. కానీ ఈ వచనం ఏం చూపిస్తుందంటే, రక్షణ దగ్గరకు వచ్చినప్పుడు మనం అందరం సమానం. ప్రభు ముందు నిలబడ్డం, స్టేటస్ దగ్గరకు వచ్చేటప్పటికి మనం అందరం సమానం. దాంట్లో నేను నాది ఎక్కువ రక్షణ, నీది తక్కువ రక్షణ అనేది ఏమి లేదు అని ఆది ఆ దాని గురించి రాస్తున్నాడు. అంతేగాని ఇక్కడ పరిచర్యలు లేకపోతే కుటుంబ బాధ్యతల్లో స్త్రీ పురుషుడు లేకపోతే మిగిలిన వాళ్ళు ఒకటే అని ఏమాత్రము చెప్పట్లేదు. అంతేకాకుండా అసలు ఈ వచనం వెనకాల మనం చూసినట్లయితే ప్రతి యూదుడు, ప్రతి యూదా పురుషుడు ప్రతి పొద్దున్న ఆయన చేసే ప్రార్థన ఏంటంటే, ప్రభువా నన్ను అన్యుడిగా చేయనందుకు నీకు వందనాలు, ప్రభువా నన్ను స్త్రీగా పుట్టించినందుకు నీకు వందనాలు, ప్రభువా నన్ను బానిసగా చేయనందుకు నీకు వందనాలు. అంటే ఆ దినముల్లో రోమీలకి ఇంచుమించు అరవై మిలియన్ బానిసలు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఏ హక్కులు ఉండేవి కాదు, స్త్రీలకు పెద్ద హక్కులు ఉండేవి కాదు. కనుక ఈ యూదులు వాళ్ళు ఈ ప్రార్థన చేసేవాళ్ళు, మేము బానిసలు కాకుండా, మేము స్త్రీలు కాకుండా, మేము అన్యులు కాకుండా మమ్మల్ని చేసినందుకు వందనాలు అని ఆ యూదా పురుషులు ప్రార్థన చేసేవాళ్ళు. ఆ దినాలు అంత తక్కువగా చూసేవారు. కాబట్టి వీళ్ళందరినీ రక్షణలో ఒకటే అని చెప్పడానికి వచనం రాస్తా వచ్చారు. నాలుగో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో, ఇప్పుడు ఈ బానిసగా ఎవరైతే ఉన్నారో వీళ్ళని క్రీస్తు విడిపించి ఇప్పుడు వీళ్ళని కుమారులుగా చేశాడు. ఉట్టి కుమారులు మాత్రమే కాదు, కానీ ప్రతి కుమారుడు ఎట్లయితే తను వారసుడు అవుతాడో అట్లా ప్రభు మనల్ని ప్రభు ఆ వారసులుగా ఉండడానికి మనల్ని పిలుస్తా వచ్చాడు. తన ఆత్మని మనలో పెడతా వచ్చాడు. కనుక ఇక్కడ నాలుగు అంతస్తులు, ఒకటి బానిసలుగా ఉన్నాము లేక ఖైదీలుగా ఉన్నాం, అక్కడి నుంచి ఆయన విడిపించాడు. విడిపించి దేవుని పిల్లలుగా చేశాడు. దేవుని పిల్లలుగా చేసిన మనల్ని ఆయన తరబీదు ఇచ్చి ఎదిగిచ్చి కొంచెం పరిపక్వత చెందించి ఇప్పుడు దేవుడి కుమారులుగా చేశాడు. అంటే పిల్లలు కుమారులు ఇద్దరికీ ఆస్తి మీద హక్కు ఉంటుంది, కానీ వీళ్ళు పరిపక్వత లేని వాళ్ళు, వీళ్ళు కొంచెం పరిపక్వత చెందిన వాళ్ళు. ఇప్పుడు కుమారులు అయిన తర్వాత తన ఆత్మని మనలో పెట్టాడు, తన ఐడెంటిటీ, తన గుర్తింపుని మనలో పెట్టాడు. ఇప్పుడు ఆయన మనల్ని వారసులుగా చేస్తున్నాడు. అంటే ప్రభు ప్రభువుకి చెందిన వారిగా, ప్రభు యొక్క వారసులుగా మనల్ని చేస్తూ ఉంటున్నాడు. దేవుడే మన ఆస్తిగా మారుస్తూ ఉంటున్నాడు. కనుక ధర్మశాస్త్రం ఇది ఏ పని చేయలేదు. యేసు వచ్చిన తర్వాతే ధర్మశాస్త్రం ఎవరిని పిల్లలుగా చేయలేదు, ఎవరిని కుమారులుగా చేయలేదు, ఎవరిని వారసులుగా చేయలేదు. కానీ యేసు ప్రభువారు వచ్చిన తర్వాత బానిసలైన మనల్ని కుమారులుగా, పిల్లలుగా, కుమారులుగా, వారసులుగా చేస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసులో మాకు ఇచ్చిన స్వాస్థ్యం బట్టి నీకు వందనాలు. ఆ స్వాస్థ్యం యొక్క గొప్పతనాన్ని ఎరిగి జీవించడానికి సహాయపడుతుంది. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.